బంగారం ఏం చేస్తున్నావు?
ఉమ్. కషాయం పెడతా ఉండా.
కషాయమా? ఏం వేస్తున్నారు?
శొంఠి, మిరియాలు, వా వాము, సోంపు అన్నీ వేయించేసి పొడి కొట్టుకోవాలి.
శొంఠి, మిరియాలు, వాము, సోంపు అన్నీ వేయించుకొని పొడి కొట్టుకోవాలి.
పొడి కొట్టుకొని బెల్లము, ఇది ఒక బిర్యానీ ఆకు బిర్యానీ ఆకు.
బెల్లము, పాకం బెల్లం, ఓ బిర్యానీ ఆకు అన్నీ కలిపి దాంట్లో అలా వేసుకోవాలనా?
ఉమ్.
వేసుకొని బాగా కాగాలనా? ఈ కషాయం దేని దేనికి పనికొస్తుంది?
గొంతు నొప్పికి, జలుబుకి, తలనొప్పికి,
గొంతు నొప్పి, జలుబు, తలనొప్పికి, పొట్ట ఉబ్బరానికి,
పొట్ట ఉబ్బరం, అన్నిటికీ.
అన్ని అనారోగ్యాలకి ఈ సొంటి ఒకటి ఆరోగ్యానికి బాగా పనిచేస్తుంది అన్నమాట. బాగా కాగుతుంది అయితే బెల్లం కూడా కరిగిపోతుంది. స్మెల్ మాత్రం అదిరిపోతుంది ఫ్రెండ్స్. చూసారా? కషాయం సొంటి సూపర్గా ఉంది కదా. ఏమైనా పాతకాలపు వైద్యాలే వైద్యాలు. ఇప్పుడు డాక్టర్ల దగ్గరికి పోయినా నయం కానటి అన్ని ఈ సొంటి కషాయం వల్ల భలే తగ్గిపోతుంది. ఇది నాకు అనుభవంతో జరిగింది. నేను ఎన్నోసార్లు ఈ గొంతు నొప్పికి, తలనొప్పికి వీటికి కషాయం తాగితే భలే పనిచేసింది. మీరు కూడా ట్రై చేయండి. కషాయం ఈ మంచి చలికాలానికి, మంచు కాలానికి భలే పనిచేస్తుంది ఫ్రెండ్స్. కషాయం ఉన్నా కూడా పక్కన ఈ స్పెషల్ టీ కాస్త ఉండాలి. చూసారా టీ ఎలా మరుగుతుందో. ఏమైనా మా ఇంట్లో టీ కూడా చాలా స్పెషల్ ఫ్రెండ్స్. సూపర్ టీ, బాగా చిక్కగా కమ్మగా.
మా తలకాయ ఆరబెట్టుకునేది ఆడ, తల ఆరబెట్టుకునేది.
ఇందమ్మా ఆ టీ
ఆ, లోకేషా, దీనిలో ఇట్టెక్కి ఏడా ఇదో ఈ చీర ఎక్కి దీంట్లో చూడు, దీని ఈ ట్రేలో చూడట.
పైన
దోమ ఎదలో ఉంది, దోముండ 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 ఏందా
ఒకరోజు తాగి చూసి ఎట్టుందో చెప్పుమా. తాగి చూసి ఎట్టుంది చెప్పుమా. అమలు తాగు. కషాయం రెడీ. చూసారా?
దిగదేది.
కషాయం రెడీ. చూసారా? సూపర్ కషాయం. తాగి చూసి చెప్పు ఎలా ఉందో.
సూపర్.
సూపర్గా ఉందా? Okay, bye.